Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మదిలో నీవే ప్రియా పార్ట్ ట్వెల్వ్. నా ఇంట్లో నీకేంటి పని అంటాడు అర్ణవ్ కోపంగా. ఇది నీ ఇల్లు మాత్రమే కాదు, నాకు అత్త ఇల్లు కూడా అంటుంది ఏమాత్రం తగ్గకుండా అన్వి. ఇది నా ఇల్లు మాత్రమే, బయటికి నడు అంటాడు అన్విని చంపేసేలా చూస్తూ. నేను వెళ్ళను అంటూ మొహం పక్కకు తిప్పుకుంటుంది అన్వి. అర్ణవ్కి అమృత గుర్తుకు వస్తుంది. బాధ ఇంకా ఎక్కువ అవుతుంది. కోపం పెరిగిపోతుంది. కోపంతో అన్వి చెంప పగలగొడతాడు. అన్వి చెంప మీద చేయి వేసుకుని కళ్ళ నిండుగా నీటితో అర్ణవ్ వైపు చూస్తుంది. ఏం చేస్తున్నావురా అంటాడు శేఖర్ కోపంగా. ఉమ కూడా బెదిరిపోయి చూస్తుంది. డాడ్, ఈ విషయంలో మీరు కలుగజేసుకుంటే ఇక నేను మీకు కనిపించను అంటాడు హార్ష్గా. ఆ మాటలకు బాధగా అన్వి వైపు చూస్తూ అడుగు వెనక్కి వేస్తాడు శేఖర్. గెట్ అవుట్ అంటాడు అన్వి వైపు కోపంగా చూస్తూ. అన్వి కళ్ళు తుడుచుకుంటూ మొండిగా, నేను వెళ్ళను, ఇది నా అత్త ఇల్లు. నువ్వు ఈ ఇంట్లో ఉండడం లేదు కదా. మా అత్త మామ లోన్లీగా ఫీల్ అవుతున్నారని వచ్చాను. ఇప్పుడే కాదు, ప్రతి వారం వస్తాను. నువ్వు ఈ ఇంట్లో ఉండడం లేదు కదా, ఇప్పుడు ఆపగలవు, తర్వాత ఆపలేవు కదా అంటుంది కావాలని పొగరుగా. ఆ మాటల యుద్ధం చూసి శేఖర్ దంపతులకి భయంగా ఉంటుంది. నువ్వెవరే అసలు నా ఇంటికి రావడానికి? ఎక్కడికి వెళ్ళను, నేను నా ఇంట్లో అడుగు కూడా పెట్టనివ్వను. ఎలా వస్తావో నేను చూస్తాను. అడ్డమైన వాళ్ళకి నా ఇంట్లో స్థానం లేదు అంటూ చేయి విసురుగా పట్టుకుని గట్టిగా నొక్కేస్తాడు ఆ చేతిని. ఆ పట్టుకు అబ్బా అంటూ బాధగా చూస్తుంది అన్వి. అర్ణవ్ ఇంచు కూడా కరగడు. అర్ణవ్ తన్ని వదలరా అంటుంది ఉమ్మ ముందుకు రాబోతూ. అర్ణవ్ తల్లి వైపు కోపంగా చూడగానే సైలెంట్ అయిపోతుంది ఉమ. అన్వి వైపు బాధగా చూస్తుంది. చేతిని పట్టుకొని విసురుగా లాక్కొని వెళ్ళి గుమ్మం నుండి బయటికి నెడతాడు. అంత గట్టిగా నెట్టగానే కింద పడిపోతుంది అన్వి. బాధగా లేచి నిలబడుతుంది. ఈ ఇల్లు నాది, ఇక నుండి నేను ఇక్కడే ఉంటాను. నన్ను కాదని నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టలేవు అంటాడు అర్ణవ్ కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ. ఉమకి చెప్పలేనంత ఆనందంగా ఉంటుంది కొడుకు ఇక్కడే ఉంటాను అనగానే. ఒకసారి తన కొడుకును చూపిస్తాను అని పిలిచి ఇప్పటికీ ఇక్కడే ఉండడానికి ఒప్పించి దానికోసం అంత బాధను అనుభవించిన అన్వికి చేతులు జోడిస్తుంది ఉమ తన పెద్ద మనసుకి. ఉమ వైపు చూస్తున్న అన్వి వద్దు అన్నట్లుగా చిన్నగా తల అడ్డంగా తిప్పుతుంది. ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, దయచేయండి అంటాడు అర్ణవ్. నా బ్యాగ్ అంటుంది తడబడుతూ అన్వి. అర్ణవ్ లోపలికి వెళ్ళి సోఫాలో ఉన్న తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వచ్చి బయటికి విసిరేస్తాడు. అన్వి అర్ణవ్ వైపు చూసి చిన్నగా నవ్వి కిందకి వంగి తన బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతుంది మౌనంగా.
అప్పుడు కొంత శాంతిస్తుంది అర్ణవ్ మనసు. లోపలికి వెళ్తాడు. తన వైపే చూస్తున్న తల్లిదండ్రులను చూసి పైకి వెళ్ళిపోతాడు. ఇద్దరూ అన్వి గురించి ఆలోచిస్తూ అక్కడే సోఫాలో కూర్చుండిపోతారు. ఏమండి అంటూ పిలుస్తుంది ఉమా. ఏమిటన్నట్లుగా చూస్తాడు శేఖర్. అన్విని మన ఇంటి కోడలుగా చేసుకుందామా అంటూ అడుగుతుంది ఆశగా. ఆ మాట విన్న శేఖర్ ఒకసారి చూస్తాడు భార్య వైపు. అదే జరిగితే నాకన్నా ఆనందించే వాళ్ళు ఎవరూ ఉండరు. కానీ అది జరుగుతుందన్న నమ్మకం అయితే నాకు లేదు. చూసావుగా ఇప్పుడు ఎంత గొడవ జరిగిందో. ఏమో చూద్దాం. అన్వి పవిత్రమైన ప్రేమ అర్ణవ్ దాకా చేరుకుంటే వాడికన్నా అదృష్టవంతుడు ఎవరూ ఉండరు. భగవంతుడు లీల ఎలా ఉందో, వాళ్ళిద్దరి డెస్టినీ ఏంటో చూద్దాం అంటాడు ఆలోచిస్తూ. ఇంతలో ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు అర్ణవ్. మామ్ లంచ్ పెట్టు అంటాడు. ఉమ షాక్ అవుతుంది కొడుకు తనంతట తానుగా అన్నం పెట్టమని అడిగేసరికి. ఆనందంగా సరే నాన్న అంటూ వేగంగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. తల్లి కళ్ళల్లో ఆనందం అర్ణవ్ చూపు దాటిపోదు. శేఖర్ కూడా వచ్చి లంచ్కి కూర్చుంటాడు. అర్ణవ్ ప్లేట్లో వడ్డించి తన ముందు పెట్టబోయి మరలా చేతిలో తీసుకుని కొడుకు వైపు చూస్తుంది. ఏమైంది మామ్, నీకు నేను తినిపించనా అంటూ అడుగుతుంది ఉమ ఎంతో ఆశగా. తల్లిని అలా చూసి గిల్టీ ఫీల్ అవుతాడు అర్ణవ్. ఇన్ని రోజులు తన ఇంటికి రాకుండా తల్లిని బాగా బాధ పెట్టాడని అర్థమవుతుంది. శేఖర్ కంగారుగా చూస్తూ ఉంటాడు ఇద్దరి వంక. అర్ణవ్ కోప్పడితే ఉమ మరింత బాధపడుతుంది అనుకుంటూ. అర్ణవ్ తల్లి వైపు ఒకసారి చూసి నోరు తెరుస్తాడు అన్నం పెట్టమని. శేఖర్కి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి అవుతాయి. ఉమ ఏడుచేస్తుంది ఆనందం పట్టలేక. ప్లేట్ కింద పెట్టి కళ్ళు తుడుచుకుంటుంది. అర్ణవ్కు మొదటిసారి చాలా బాధగా అనిపిస్తుంది తల్లిని అలా చూసి. మామ్ ప్లీజ్ ఏడవకు అంటాడు అర్ణవ్ బాధగా. ఉమ వెంటనే కళ్ళు తుడుచుకొని చిన్నగా నవ్వి ప్లేట్ చేతిలోకి తీసుకొని అన్నం ముద్దలు కలిపి నోట్లో పెడుతుంది కొడుక్కి. శేఖర్ ఆ అందమైన దృశ్యం రెప్ప మూస్తే ఎక్కడ మిస్ అయిపోతానో అని అలానే చూస్తూ ఉంటాడు తినడం మరిచి. కొడుక్కి ఇష్టమైనవి అన్నీ వడ్డించి కొసరి కొసరి ఎంతో ప్రేమగా తినిపిస్తుంది ఉమ. అర్ణవ్ కూడా అన్వి మీద కోపం పక్కన పెట్టి ఇన్ని రోజులుగా మిస్ అయిన తల్లి ప్రేమని మనసారా ఆస్వాదిస్తూ కడుపు నిండా తినేస్తాడు. తినేసిన తర్వాత తల్లిని ఒకసారి మనసారా ప్రేమగా హగ్ చేసుకుని సారీ మామ్ అని చెప్పి పైన ఉన్న తన రూమ్కి వెళ్ళిపోతాడు. వెళ్తున్న కొడుకును అలానే చూసి తను వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వస్తుంది ఉమా. తినకుండా అలానే కూర్చున్న భర్తను చూసి ఏమిటండి మీరు ఇంకా తిననే లేదు అంటుంది ఆశ్చర్యంగా. నన్ను ఇక్కడ ఎవరూ పట్టించుకోలేదుగా, అందుకే తినలేదు అంటాడు అలకగా. సారీ అండి, వాడిన్ని రోజులకి మన దగ్గరకు వచ్చాడు అందుకే అంటూ భర్తకు వడ్డిస్తుంది. శేఖర్ నవ్వేస్తాడు. పర్వాలేదు ఉమా, నేను కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను.
అంటూ తినడం మొదలు పెడతాడు. ఫ్లాట్కు వచ్చిన అన్వి సోఫాలో అలసటగా వాలిపోతుంది. అర్ణవ్ తనతో ప్రవర్తించిన తీరుకి వెచ్చని కన్నీరు బుగ్గల మీదుగా జాలువారుతుంది. ఎందుకు బావా నా మీద అంత కోపం అనుకుంటుంది బాధగా. తన ప్రపంచమైన తన రూమ్లోకి అడుగు పెడుతుంది. అందంగా నవ్వుతున్న అర్ణవ్ ఫోటో వైపు చూస్తూ ఉండిపోతుంది అన్వి. శేఖర్ కాల్ చేసి జరిగినదంతా కిషోర్కు చెప్పి మనసులోని భారాన్ని దించుకుంటాడు. కిషోర్ మనసు భారమైపోతుంది అన్వి పడిన బాధకి. సారీరా అంటాడు శేఖర్. పర్వాలేదు అంటాడు కిషోర్. నా చిట్టి తల్లి చేసిన పని వలన అది బాధపడినా మంచే జరిగింది కదా, పర్వాలేదు అని చెప్తాడు కిషోర్. ఇద్దరు కొద్దిసేపు మాట్లాడుకుంటారు. తర్వాత కాల్ కట్ చేస్తారు. ఆకలి కూడా వేయదు అన్వికి. అర్ణవ్ ఫొటోస్ వైపు చూస్తూ ఉండిపోతుంది ఇంటికి వచ్చినప్పటి నుండి. కొద్దిసేపటికి అర్ణవ్ ఇప్పటిదాకా పెట్టిన బాధనంతా మర్చిపోయి ప్రశాంతంగా మారిపోతుంది అన్వి. నిన్ను చూస్తుంటే దిగులంతా పోయి మనసంతా ప్రశాంతంగా మారిపోతుంది బావా, లవ్ you for ever అంటూ అర్ణవ్ ఫోటోతో మాట్లాడుతూ ఉంటుంది. స్ అంటూ చేతి వైపుకు చూసుకుంటుంది. అర్ణవ్ గట్టిగా పట్టుకున్న చేయి నొప్పిగా అనిపించడంతో ఆయింట్మెంట్ రాసుకుంటూ అర్ణవ్ ఫోటో వైపు చూస్తుంది. ఏం తింటున్నావురా బావా, ఇంత బలంగా ఉన్నావు, చేయి చూడు ఎలా కందిపోయిందో అనుకుంటూ ఎర్రగా కమిలిపోయిన చేతిని అర్ణవ్ ఫోటో వైపు చూపిస్తుంది అలకగా చూస్తూ. అర్ణవ్ ఫోటోలో అందంగా నవ్వుతూ ఉండడంతో ఏం చేస్తాం, నిన్ను చూస్తూ ఆయింట్మెంట్ రాసుకుంటూ నువ్వు రాస్తున్నట్లుగా ఫీల్ అవుతానులే అనుకుంటూ కందిన చేతిని రుద్దుకుంటూ ఉంటుంది. అర్ణవ్ తన గెస్ట్ హౌస్లో మేనేజర్కి కాల్ చేస్తాడు. అక్కడ ఉన్న కొన్ని ముఖ్యమైన వస్తువులు, ల్యాప్టాప్ అన్నిటి గురించి చెప్పి వాటిని ఇంటికి తీసుకురమ్మని, ఇక నుండి తను ఇక్కడే ఉండబోతున్నట్లుగా చెప్తాడు. అతను సరే అంటూ కాల్ కట్ చేస్తాడు. కాల్ మాట్లాడిన తర్వాత ఫోన్ పక్కన పెట్టి ఒకసారి తన రూమ్ అంతా చూసుకుంటూ ఉంటాడు. అమ్ముతో గడిపిన మధుర క్షణాలు గుర్తుకు రాగానే మనసు భారంగా మారిపోతుంది అర్ణవ్కి. మిస్ you అమ్ము అనుకుంటాడు దిగులుగా గోడకు ఉన్న అమృత ఫోటో వైపు చూస్తూ. అమ్ముతో గడిపిన మధుర క్షణాలు గుర్తుకు రాగానే మనసు భారంగా మారిపోతుంది అర్ణవ్కి. అర్ణవ్ ఆలోచనలు గతంలోకి వెళతాయి. గతం.
పుట్టింట్లో మూడు రాత్రులు అయిపోయిన తర్వాత భర్తతో పాటుగా అత్తగారింటికి వెళ్ళిపోతుంది అమృత. ఒకరి కోసం ఒకరుగా, ఇద్దరూ ఒకటిగా అర్ణవ్ దంపతుల జీవితం ఆనందంగా సాగిపోతూ ఉంటుంది. వారిద్దరి దాంపత్యం చూసి పెద్దవాళ్ళందరూ చాలా ఆనందపడిపోతారు. కిషోర్కైతే పెద్ద కూతురు తన భర్తతో ఆనందంగా ఉంది అన్నదానికన్నా చిన్న కూతురి జీవితం మధ్యలోనే ఆగిపోయింది అన్న బాధే ఎక్కువగా ఉంటుంది. తనకు బాగా తెలుసు అన్వి ఇక తన జీవితంలోకి ఎవరినీ రానివ్వదు అని. ఎందుకంటే మొదటి నుండి అర్ణవ్ మాత్రమే తన జీవితం అనుకుంది కనుక. ఏ రకంగానూ తన నిర్ణయం మారదు అని తెలుసు కనుకనే రోజు రోజుకి అన్వి గురించిన బెంగ ఎక్కువ అవుతూ ఉంటుంది కిషోర్కి. కానీ అది ఎవరికీ చెప్పలేక తనలోనే దాచుకొని నరకం అనుభవిస్తూ ఉంటాడు. కాలిఫోర్నియా. ఫ్రెండ్ బలవంతం మీద బర్త్డే పార్టీకి వస్తుంది అన్వి. మిస్ విష్ చేసి గిఫ్ట్ ఇచ్చేసి వచ్చి తన ప్లేస్లో సైలెంట్గా కూర్చుంటుంది. బయటకు తీసుకువస్తే సంతోషంగా ఉండి తన మూడ్ మారుతుందని తీసుకువస్తే అయినా అన్వి ఇంకా డల్గానే ఉండడంతో తన ఫ్రెండ్స్ ఇంకా డీలా పడిపోతారు. అన్వికి ఎటు చూసినా అర్ణవ్ చిరునవ్వులు కనిపిస్తూ ఉంటే అలానే మౌనంగా ఉండిపోతుంది. కొద్దిసేపు కూర్చొని మీరు కానివ్వండి, నేను ఇక వెళతాను అని చెప్పి బయలుదేరిపోతుంది అక్కడ ఉండలేక. అందరూ వెళ్తే బాగుండదని తన్ని జాగ్రత్తగా వెళ్ళమని చెప్పి అక్కడే ఉండిపోతారు అన్వి ఫ్రెండ్స్. డ్రైవ్ చేస్తూ ఉన్న అన్వి అర్ణవ్ ఇక తన సొంతం కాదు అన్న బాధ భరించలేక కారుతున్న కన్నీళ్లను సైతం లెక్క చేయకుండా అలానే డ్రైవ్ చేస్తూ ఉంటుంది. కన్నీరు కంట్లో అడ్డంగా ఉండి మసక మసకగా కనిపించడం వలన ఎదురుగా వచ్చే వెహికల్ని ఎస్టిమేట్ చేయలేకపోతుంది అన్వి. అవతల వెహికల్ డ్రైవ్ చేస్తున్న అతను ఎదురుగా కంట్రోల్ తప్పి వస్తున్న అన్వి వెహికల్ని చూసి భయపడిపోతాడు. ఎంత తప్పిద్దామన్నా తన వలన కాక చివరి నిమిషం వరకు స్టీరింగ్తో ప్రమాదం ఎక్కువ జరగకుండా మేనేజ్ చేస్తాడు. అన్వి కార్ ఫాస్ట్గా వచ్చి అతని కార్ని గుద్దేస్తుంది. అతను మ్యాక్సిమం జాగ్రత్తగా ఉండడం వలన తనకి చిన్న దెబ్బలతో పోతుంది. ఫాస్ట్గా కార్ దిగి అన్వి దగ్గరకు వస్తాడు. అన్వి తలకు దెబ్బ తగిలి స్టీరింగ్ మీద పడిపోయి ఉంటుంది. ఆ రక్తం చూసి భయంగా వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు, తలకి ఏమైనా దెబ్బ తగిలిందా అన్న భయంతో. నిద్రపోతున్న అర్ణవ్కి కల్లో అన్వికి జరిగిన యాక్సిడెంట్ క్లియర్గా కనిపించడంతో అన్వి అంటూ ఉలిక్కిపడి నిద్రలేస్తాడు. పక్కనే ఉన్న అమృత భర్త అరుపుకి వెంటనే నిద్రలేస్తుంది. అర్ణవ్ నుదుటనంతా చెమటలు ఉండటంతో కంగారుగా వాటర్ బాటిల్ అందిస్తుంది. వాటర్ తాగిన తర్వాత కానీ కంగారు తగ్గలేదు అర్ణవ్కి. ఏమైంది బావా అంటుంది తన భుజం మీద చేయి వేసి. బ్యాడ్ డ్రీమ్ అమ్మో, అన్వికి యాక్సిడెంట్ అయినట్లుగా కల వచ్చింది, ఒకసారి అన్వికి కాల్ చేయి అంటాడు. ఆ మాట విన్న అమృత కూడా భయపడిపోతూ వెంటనే అన్వికి కాల్ చేస్తుంది. అన్వి ఎంతకీ కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి తనకు కూడా భయంగా అనిపిస్తూ ఉంటుంది.
కంగారుగా అర్ణవ్ వైపు చూస్తుంది. అమ్ము కంగారు చూసి తన దగ్గరికి తీసుకొని ఓదారుస్తూ మరలా ట్రై చేయరా అంటాడు. అమృత మరలా ట్రై చేయగా Anvi friend Anvi phone attend చేస్తుంది. అన్వి ఫోన్ వేరే వాళ్ళు అటెండ్ చేసేసరికి ఇంకా భయం వేస్తూ హలో అంటుంది అమృత. అవతల వాళ్ళు చెప్పింది విని ఏడుస్తూ తన చేతిలో ఉన్న ఫోన్ జార విడుస్తుంది అమృత. అర్ణవ్కి విషయం అర్థమై కంగారుగా ఫోన్ తను తీసుకుని మాట్లాడతాడు. తను అర్ణవ్ అని చెప్పగానే అన్వి ఫ్రెండ్ ఒక క్షణం సైలెంట్ అయిపోతుంది. అన్వి ప్రేమించిన అతను కదా అనుకుంటూ. మరలా అర్ణవ్ గొంతుతో ఈ లోకంలోకి వచ్చి జరిగిందంతా చెప్తుంది. సరే జాగ్రత్తగా చూసుకోండి, మేం బయలుదేరి వస్తాము అంటాడు అర్ణవ్. సార్ అవసరం లేదు, మేజర్ ఇంజూరీస్ ఇంజురీస్ కూడా ఏమీ కాలేదు, భయపడవలసిన పని కూడా ఏమీ లేదు. స్కానింగ్ కూడా తీశారు, తలకు కూడా ఏమీ దెబ్బ తగలలేదు, మామూలు గాయం అంతే. రెండు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తాము అని చెప్పారు. మీరు ఇక్కడికి ఇంత దూరం మరలా ట్రావెలింగ్ ఎందుకు సార్, మేమున్నాం కదా, మేం చూసుకుంటాము. మీరు బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి అన్వికి గాయాలు తగ్గి డిశ్చార్జ్ కూడా చేసేస్తారు, అందుకే వద్దు అంటున్నాను సార్ అంటుంది అన్వి ఫ్రెండ్. అర్ణవ్కి అది కూడా నిజమే అనిపిస్తుంది. సరే జాగ్రత్తగా చూసుకోండి, ఈ విషయం వాళ్ళ పేరెంట్స్కి ఏమీ చెప్పకండి, కంగారు పడతారు. అంతా నేను చూసుకుంటాను. అన్వి టోటల్ హాస్పిటల్ బిల్ కూడా నేను చూసుకుంటాను, మీరేమీ కంగారు పడకండి అంటాడు అర్ణవ్. అలాగే సార్ అంటుంది ఆ అమ్మాయి. అన్వి హెల్త్ స్టేటస్ ఎప్పటికప్పుడు నాకు కాల్ చేయండి, ఏమన్నా ప్రాబ్లం అయితే చెప్పండి, మీరు కంగారు పడకండి, మేము వెంటనే బయలుదేరి వస్తాము అని చెప్తాడు అర్ణవ్. అమృత అర్ణవ్ని హత్తుకొని ఏడుస్తూ అంతా వింటూ ఉంటుంది. సరే సార్ అని చెప్తుంది తను. ఒకసారి అమృత వైపు చూసిన అర్ణవ్కి అన్విని చూస్తే కానీ తన మనసు కుదుట పడదు అనిపిస్తుంది. ఒకసారి వీడియో కాల్ చేస్తాను, అన్విని చూపిస్తారా అంటూ తన ఫ్రెండ్ని అడుగుతాడు అర్ణవ్. అమృత నిటారుగా కూర్చుంటుంది అర్ణవ్ మాటలు విని. సరే అని కాల్ కట్ చేస్తుంది అన్వి ఫ్రెండ్. అన్విని ఉంచిన ఐసీయూ దగ్గరకు వెళ్ళి నిలబడుతుంది. అర్ణవ్ వీడియో కాల్ చేయగానే బయటే ఉండి గ్లాస్ డోర్ నుండి వాళ్ళకు అన్విని చూపిస్తుంది. అమృత ఏడ్చేస్తుంది తన చెల్లిని అలా గాయాలతో చూసి. అర్ణవ్ కూడా తనకు తెలియకుండానే కళ్ళ వెంబడి నీళ్లు తిరుగుతాయి. ఇక చూడలేక అన్వి ఫ్రెండ్కి చూసుకోమని చెప్పి కాల్ కట్ చేస్తాడు అర్ణవ్. ఏడుస్తున్న అమృతం చూసి తనకు మేజర్ ప్రాబ్లం ఏమీ లేదు అని, టూ డేస్లో డిశ్చార్జ్ చేస్తారని, అందుకే మనం వెళ్ళనవసరం లేదు అని వాళ్ళ ఫ్రెండ్ చెప్పిన విషయాలు అన్నీ చెప్తాడు.
అప్పటికి కానీ అమృత మనసు కుదుట పడలేదు. అమృతకి జో కొడుతూ నిద్రపుచ్చుతాడు. కానీ తనకు మాత్రం ఏవో ఆలోచనలు. అన్వికి అక్కడ ఎక్కడో యాక్సిడెంట్ అయితే అది తన కల్లో ఎందుకు కనపడింది అనేది అర్థం కాక అలానే ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతాడు. తర్వాత రోజు నుండి గంట గంటకు కాల్ చేసి అన్వి గురించి కనుక్కుంటూ ఉంటారు అర్ణవ్ దంపతులు. అర్ణవ్ మంచితనం ఈ రెండు రోజుల నుండి చూస్తున్న అన్వి ఫ్రెండ్ బెడ్ మీద ఉన్న అన్విని చూసి బాధగా నిట్టూరుస్తుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ కూడా మంచివాళ్లే అన్వి. కాకపోతే ఈ జన్మకు మీ బావ మీ అక్కకు మాత్రమే రాసిపెట్టి ఉన్నాడు అనుకుంటుంది. అన్వికి నయమయ్యి డిశ్చార్జ్ చేసేటప్పుడు బిల్ అంతా అర్ణవ్ క్లియర్ చేస్తాడు. డిశ్చార్జ్ అయిన తర్వాత అందరూ అన్వి వాళ్ళు ఉండే ఫ్లాట్కి చేరుకుంటారు. అన్విని బెడ్ మీద పడుకోమని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది తన ఫ్రెండ్. అర్ణవ్ గురించి ఆలోచిస్తూ తన యాక్సిడెంట్ చేసిన విషయం గుర్తుకు వచ్చి కళ్ళు గట్టిగా మూసుకుంటుంది అన్వి. సారీ నాన్న అంటూ తన జీవితంలో లేని అర్ణవ్ గురించి ఆలోచిస్తూ తనే ప్రాణం అనుకుంటున్న తన తండ్రిని బాధ పెట్టబోయింది అని గుర్తుకు వచ్చి అన్వి మనసు విలవిల్లాడుతుంది. అవును, ఇంతకీ తన తండ్రికి విషయం తెలుసా అనుకుంటూ తన ఫ్రెండ్ని పిలిచి అడుగుతుంది. లేదు, చిన్న దెబ్బలే కదా, కంగారు పెట్టడం ఎందుకు అని చెప్పలేదు అంటుంది తన ప్రక్కన కూర్చుంటూ అన్వి ఫ్రెండ్. రిలాక్స్ అవుతుంది అన్వి. అవును, హాస్పిటల్ బిల్ చాలానే అయి ఉంటుంది కదా, ఎంత అయిందో చెప్పవే, నేను ట్రాన్స్ఫర్ చేస్తాను అంటూ తన ఫోన్ చేతిలోకి తీసుకుంటుంది అన్వి. నేను బిల్ పే చేయలేదు, మీ బావ అర్ణవ్ గారు పే చేశారు అని చెప్తుంది అన్వి ఫ్రెండ్. What అంటుంది అన్వి ఫుల్ షాక్తో. అవును, హాస్పిటల్ బిల్ చాలానే అయి ఉంటుంది కదా,
ఎంత అయిందో చెప్పవే, నేను ట్రాన్స్ఫర్ చేస్తాను అంటూ తన ఫోన్ చేతిలోకి తీసుకుంటుంది అన్వి. నేను బిల్ పే చేయలేదు, మీ బావ అర్ణవ్ గారు పే చేశారు అని చెప్తుంది అన్వి ఫ్రెండ్. What అంటుంది అన్వి ఫుల్ షాక్తో. ఈ స్టోరీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లేలిస్ట్లో స్టోరీ అన్ని భాగాలు వరుసగా ఉన్నాయి. మీరు ప్లేలిస్ట్కి వెళ్తే వరుసగా అన్నీ చదివేయచ్చు ఒకే దగ్గర.